And rebuild the entire original ship. When it was finished, undeniably, two physical ships would exist the one that's docked in Athens and the one in some guy's backyard. Each could lay claim to the title the Ship of Theseus, but only one could actually be the real thing. So, which one is it? And more importantly, what does this have to do with you? Like the ship Theseus, you are a collection of constantly changing parts. <laughs> You're You are happy, so that's why I said happy morning. So, in three days, already, ma'am, So makeup, makeup is not from outside, but these employee skills from task and the foundation. The makeup is from inside, and you will learn. साफ्ट स्किल्स अँड लईफ स्किल्स एम्प्लायबुल स्किल्स विच आर्ूजफुल फार योअर फ्यूचर टू क्रॅक मीन्स यु आर् री फर जॉब यु आर रेडी टेक ए जॉब वीआर प्रोवैडींग यू फर द एमप्लायबुल स्किल्स एमप्लायबुल स्किल्स सर्टिफिकेशन दुसफुल सो मी एमप्लायबुल स्किल्ड साफ्ट स्किल्स नेच मी सर्टिकेट वाट सेम वनथिंग नथिंग चेंजेस इफ नथिंग अर्थम నథింగ్ చేంజెస్ విత్ నథింగ్ చేంజెస్ మీలో ఏది చేంజ్ అవ్వకపోతే ఏది చేంజ్ అవ్వదు కాబట్టి ఐ వాంట్ ఓన్లీ త్రీ సీజ్ ఫ్రమ్ యూ అండ్ ఆల్సో ప్రామిస్ యూ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యువర్ చైర్మన్స్ ప్రిన్సిపల్ మ్యామ్ అండ్ కోఆర్డినేటర్ డెఫినెట్లీ ఐ విల్ మేక్ చేంజ్ ఫ్రమ్ యూ మీ నుంచి మిమ్మల్ని నేను ఖచ్చితంగా చేంజ్ చేస్తాను ఐ ప్రామిస్ యూ మీలో కాన్ఫిడెన్స్ని బిల్స్ చేస్తాను ఇంటర్వ్యూకి ఎలా రెడీ అవ్వాలి దాన్ని బిల్స్ చేస్తాను ఓన్లీ వెన్ యూ గివ్ మీ ది త్రీ సీస్ Can anyone tell the three C's? So I want first C is your communication. So communicate with me. And second C is your consistency, your commitment towards the program. And third C is your connection with me. If there is no connection between you and me, nothing will worse. So I want connection and responses from you. So I promise you I will definitely make you ready for the job. Will you promise me? You Have yes, you you. yes? Yes. In front of all your faculty members and all <laughs> you these, not <laughs> only the three, but <laughs> recording so promise me. So don't hesitate to come forward. So we'll learn how you are unique, how to be unique, and your self awareness, and how to crack job, how to prepare resumes and how to give group discussion in interviews and how to give interview and how is your body language and professional grooming in interviews. These are all the skills we'll learn and thank you so much for this opportunity because next explained about the task I'll explain again in what areas task will work. టాస్క్ తోటి రిజిస్ట్రేషన్ అనగానే యు ఆఫ్ దట్ వి పేయింగ్ అవునా కదా అందరూ అదే అంటారు కాలేజ్ వాళ్ళు ఏంటో మా దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు ఐ ఎక్స్ప్లెయిన్ విల్ వాల్యూ అ సింగిల్ రూపే వాట్ యుంగ్ అంటే మీరు కడుతున్న ప్రతి రూపాయికి టాస్క్ నుంచి నేను మాట్లాడుతున్నా నేను చెప్తున్నా ప్రతి రూపాయికి విలువిస్తాను ఆ ప్రతి రూపాయి విలువ రాకపోతే యు ఫస్ట్ ఆస్క్ మీ

ఇప్పుడు రూరల్ ఏరియా స్టూడెంట్ అనగానే మన దగ్గర ఒకటి ఉంటుంది యాజ్ ఎ స్టూడెంట్ మైండ్ సెట్ లో మనకి ఏమి ఉంటుంది అని అంటే పెద్ద కాలేజ్ చదివే వాళ్ళకి జాబ్స్ వస్తాయి ఈ చిన్న కాలేజ్ చదివే వాళ్ళకి ఎవరు ఇస్తారు జాబ్ ఐ ప్రూవ్ మీరు నేషనల్ సెంటర్ కి రండి సార్ని కూడా అడగండి ఎక్స్పీరియన్సెస్ సర్ సైడ్ దట్ ఇన్ఫోసిస్ లో గాయత్రి కాలేజ్ జేకేసీ సెంటర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అప్పుడే మనం ఫస్ట్ చేసినప్పుడే మనకు డిగ్రీ నుంచి ఇన్ఫోసిస్లో జాబ్ రావడం జరిగింది చాలామందికి ఏంటంటే సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకే వస్తాయనే ఒక అపోహ ఉంది అది కాకుండా ఇప్పుడు చాలా కంపెనీస్ కూడా ఎంఎన్సీస్ కూడా రూరల్ నుంచి డిగ్రీ వాళ్ళని తీసుకుంటున్నారు ఎందుకంటే ఒక ఇంటి వాళ్ళ గౌట్పుట్ అనేది మంచిగా కనబడుతుంది కాబట్టి ముఖ్యంగా ఎక్కువ స్టూడెంట్స్ని కూడా ఇలాంటి ప్లేస్మెంట్స్ కూడా రూరల్ నుంచి ఇస్తున్నారు కాబట్టి కంపెనీ వారి మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలి మీరు ఇలాంటి ట్రైనింగ్స్ హైదరాబాద్లో కనుక మీరు వెళ్తే తప్పకుండా ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు తీసుకుంటారు కాబట్టి ఈ యొక్క మంచి అవకాశం మీరు డిగ్రీ చదువుతున్నప్పుడే మీకు ఈ యొక్క ఉద్యోగ అవకాశాల మీద అవగాహన కల్పించడం ఈ యొక్క టాస్క్ ట్రైనింగ్ అనేది ఒక మీకు సాఫ్ట్వేర్ కంపెనీస్కి అనుకోకండి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇవి ఉపయోగపడతాయి వీళ్ళు చెప్పేవి ఏంటి అంటే అంశాలు ఒక అయ్యో నాకు సాఫ్ట్వేర్ సైడ్ ఇంట్రెస్ట్ లేదు అని అనుకునేవారు అట్లా అనుకోవాల్సిన అవసరం లేదు మీరు మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏవైనా కూడా మీరు ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు గ్రూప్స్కి కానీ ఇతర బ్యాంకింగ్ టెస్ట్లకు కానీ ఏ ఏ గ్రూప్స్ వారికైనా ఇదే మన మ్యాథ్స్ స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు లైఫ్ సైన్స్ వాళ్ళు కావచ్చు అదేవిధంగా కామర్స్ స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు ఎవరికైనా కూడా కామన్గా యూజ్ అయ్యే విధంగా వీళ్ళు చెప్తారు టాస్క్ వారు కాబట్టి ఈ యొక్క అంశాలను మీరు తప్పకుండా మంచిగా వినండి ఇంకా మీరు వారి నుంచి మీరు క్వశ్చన్స్ అడిగేసి రాబట్టుకోవాలి వాళ్ళు చెప్పిందే కాకుండా మీకున్న డౌట్స్ని కూడా చక్కగా క్లారిఫికేషన్ చేసుకొని వాళ్ళ ఈ యొక్క సబ్జెక్ట్ను మీరు లాగాలి ఎందుకంటే ఇలాంటి అవకాశం ఇప్పటికి రాదు వచ్చినప్పుడు మీరు నియమించుకొని చక్కగా రాబోయే కా అదే ఏదైతే మీకు ప్లేస్మెంట్స్ డ్రైవ్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు మనకు చెప్తారు చెప్పినప్పుడు నన్ను అటెండ్ అయ్యి ఈ యొక్క అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని మీ యొక్క లైఫ్లో మంచిగా డిగ్రీ నుంచే సెటిల్ కావాలని మీ అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను